Hi friends, welcome back to our channel Bala official YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో ఈ మధ్య కొంతమంది సో అన్న మీకు jobs ఎక్కడ ఉన్నాయనేసి మీకు ఎలా తెలుస్తుంది సరేనా, మీకు ఎవరు ఇంటిమేషన్ చేస్తారు, సో మీరు అడుగుతారా లేకుంటే వేరే వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారా ఎలా అనేది కొంతమంది అడిగారు సరేనా, కామెంట్స్ కూడా చేస్తున్నారు. సో ఈరోజు వీడియోలో మీకు సో నేను jobs సంబంధించి డీటెయిల్స్ ఎలా కలెక్ట్ చేస్తాను, నాకు ఎవరు ఇన్ఫార్మ్ చేస్తారు లేకపోతే నేనే అడుగుతానా అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను, ఓకేనా. చూడండి, సో జాబ్ గురించి ఎంత కష్టపడితే జాబ్ గురించి మనకు చెప్తారు అనేది మీకు అర్థమవుతుంది అనమాట క్లియర్గా. సో ఎంత చిన్న వీడియోనే చూడండి. ఈ వీడియో తర్వాత ఏంటంటే మీకు ఒక 3-4 కంపెనీ సంబంధించి వీడియో అయితే రానుందనమాట. తిరుపతిలో కావచ్చు, అలాగే చెన్నైలో కావచ్చు, మాదరపాకలో కావచ్చు, అలాగే sricity లో కావచ్చు, సరేనా. ఈ నాలుగు సంబంధించిన jobs అయితే ఉన్నాయి, ఓకేనా. ఆ వీడియో అనేది మీకు ఈరోజు ఈవినింగ్ కావచ్చు, లేకపోతే రేపు మార్నింగ్ అయితే రావచ్చు. ఎందుకంటే సో ఈ నాలుగు సంబంధించి నాలుగు వీడియోలు చేయాలంటే టైం అయితే సరిపోదు కాబట్టి షార్ట్ చేసి ఒకే వీడియోలో ఈ నాలుగు కంపెనీ గురించి కవర్ చేస్తాను, ఓకేనా. ఆ వీడియో అయితే చాలా ఇంపార్టెంట్, అందరికీ ఉపయోగపడుతుంది అనమాట. బీఈ వాళ్ళు కూడా ఈ మధ్య మనకు కామెంట్ చేస్తున్నారు, jobs అయితే ఉన్నాయి, ఓకేనా. ఎట్టి పరిస్థితుల్లో ఆ వీడియో అయితే మీరు మిస్ కాకండి. అలాగే ముందే చెప్తున్నాను ఏంటంటే సో తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. ప్రతి వీడియోని మీరు లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తేనే వీడియో ఇంకొంతమందికి అయితే మనకు చూపిస్తుంది అనమాట, లేకుంటే తగ్గిపోతుంది, రీచ్ తగ్గిపోతుంది. ఇంకోటి ఏంటంటే అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతి వీడియో కింద ఏదో ఒకటి మీరు కామెంట్ చేయండి, సరేనా. కామెంట్ చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తేనే నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది, సరేనా. మోటివేషన్గా ఫీల్ అవుతాను. సో ఇవేం చేయకుండా ఉంటే నాకు ఇంట్రెస్ట్ అనేది రాదనమాట. సో ఫ్రెండ్స్, నేను అడిగేది ఇది ఒకటే అనమాట. సో దయచేసి దాన్ని చేయండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం, సరేనా. ఆల్రెడీ దానికి నేను 3-4 డేస్ ముందే నేను కాల్ చేసి కనుక్కోవడం జరిగిపోయింది అనమాట. సో ఎలా నేను jobs అంటే గ్యాదర్ చేస్తాను, సో వాళ్ళు మనకు రెస్పాండ్ అవుతారా లేకుంటే లేదా, లేకపోతే తిరిగి మళ్ళీ కాల్ చేస్తారా లేదా అని ఇవన్నీ ఆ వీడియోలో కవర్ చేశాను ఈ వీడియోలో, సరేనా. ఆ వీడియో చూద్దాం. ఇంకా let's start the video. ఎవరైనా కొత్తగా వచ్చి మన ఛానల్ చూసినట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి ఆల్లో పెట్టుకుంటేనే నేను పెట్టే వీడియోస్ మీకు చూపిస్తుంది అనమాట నోటిఫికేషన్ రూపంలో, సరేనా. ఇంకా లేట్ చేయకుండా let's start the video.
Okay, మనం ఇప్పుడు ఒక్కొక్కరు కాల్ చేసి సో ఎలాంటి jobs ఉన్నాయి, ఏ క్వాలిఫికేషన్ వాళ్ళకి jobs ఉన్నాయి, సరేనా, అసలు ఇప్పుడు జరుగుతుందా లేదనేది కనుక్కుందాం, ఓకేనా. ఒక్కొక్కరికి ఫోన్ చేద్దాం. ఫస్ట్ అయితే ఐపీఎస్ కాంటాక్ట్ అయిన అనిల్ అనే అబ్బాయికి కాల్ చేద్దాం. సో ఆ అబ్బాయి ఏమంటాడో, సో ఏ క్వాలిఫికేషన్ ఉన్నాయో చూస్తే చెప్తాడు, కనుక్కుందాం.
ఓ సో సాంగ్ వస్తుందన్నమాట. సో సాంగ్ అనేది రాకూడదు, మనకు క్లైమ్ వచ్చే అవకాశం ఉంది. అందుకని నేను సాంగ్ని మ్యూట్ చేస్తున్నాను.
బాలన్నా, గుడ్ మార్నింగ్ నా.
హలో, good morning Anil,
ఎక్కడ ఉన్నావు?
నేను డ్యూటీలో ఉన్నాను.
ఆ,
ఇప్పుడు ఏంట్రా అంటే విషయం, ప్రజెంట్ వీడియో చేస్తూ ఉన్నాను.
ఆ, ఆ,
సో లైవ్లో నీకు ఫోన్ చేస్తున్నాను. ఇప్పుడు ఐపీఎస్ కాంట్రాక్ట్లో అక్కడ అంటే మన నీలింగ్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు.
ఆ, ఆ,
సో ఈ డిగ్రీ వాళ్ళు ఎక్కువ అయిపోయారు పాపం, చాలామంది డిగ్రీ వాళ్ళు కాల్ చేస్తున్నారు, అదే అంటే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తున్నారు.
ఆ, ఆ.
సో నీ లింక్లో ఉన్నాయా, లేకుంటే వేరే కంపెనీ రెఫర్ చేస్తావా చెప్తే.
ఉన్నదనా?
ఏ కంపెనీలో ఉన్నాయి?
sricity అని పెట్టు. sricity లేదంటే మనకు నాలుగైదు కంపెనీలు వస్తాయి. మనకు డిగ్రీ క్వాలిఫికేషన్ మీద తీసుకుంటున్నారు. రోజు గ్రూప్ లో వస్తుంటాయి. మన కంపెనీలో వచ్చి క్వాలిటీ తీసుకుంటున్నారు డిగ్రీ వాళ్ళని, జీటీ కూడా తీసుకుంటున్నారు, వేరే కంపెనీలు కూడా తీసుకుంటున్నారు అదే విధంగా.
సరే ఓకే.
నువ్వు sricity అని పెట్టు.
సరే అయితే డిగ్రీలో ఎవరన్నా వస్తే నువ్వు ఇస్తావా జాబు?
నేను కంపల్సరీనా?
ఇస్తావా?
లేడీసే, లేడీస్ జెంట్స్ కూడా.
ఇద్దరు కావాలి, ఇద్దరు కామెంట్ చేస్తున్నారు, ఇద్దరు పాపం జాబ్ కోసం సెర్చ్ చేస్తూ ఉన్నారు.
ఇద్దరునా? కన్ఫామ్. ఇదైతే
సరే, ఎప్పటి నుంచి ఏమైనా ఐడియా ఉందా?
మండే నుంచి పెట్టాను, పెట్టి మండే నుంచి.
అంటే నువ్వు ఎప్పటి నుంచి తీసుకుంటావు చెప్తే దాన్ని బట్టి నేను చేస్తాను.
మండే రమ్మన్నా.
సరే అయితే నేను డిస్క్రిప్షన్లో మీ నెంబర్ ఉంటుంది, సరే నాకు ఫోన్ చేస్తారు.
ఆ, ఆ,
చిన్నప్పుడు రెస్పాండ్ అవ్వండి. కొంతమంది కామెంట్ చేస్తున్నారు ఏమంటే, అన్న మీరు ఇచ్చిన నెంబర్ పని చేయట్లేదు, అంటే వర్క్ చేయట్లేదు, లిఫ్ట్ చేయట్లేదు అంటున్నారు.
నాదా?
నీది కాదు, ఇప్పుడు నీలాగా చాలా కదా పెరి కాంట్రాక్టు, మీరు సింహం ఇలా చాలా ఉన్నాయి కదా, కొంతమంది రెస్పాండ్ అవుతారు, కొంతమంది రెస్పాండ్ అవ్వట్లేదు.
ఆ, అవునవును అవునులే. ఆ,
సో వీళ్ళకి అర్థం కావట్లేదు. అందుకనేసి ఈరోజు నేను లైవ్లో సో వీడియో రికార్డ్ చేస్తూ కాల్ చేసి కనుక్కొని మరి వాళ్ళు మీరేం చెప్తున్నారు డైరెక్ట్గా వాళ్ళు వినిపిద్దాం అనేసి రికార్డ్ చేస్తున్నాను.
ఆ,
సో మండే పైన అయితే డిగ్రీ వాళ్ళకి అయితే నీకు ఫోన్ చేయమంటావు, అంతేనా?
ఉమ్, చేయనా?
సరే, డిగ్రీ క్వాలిఫికేషన్ కింద డిస్క్రిప్షన్లో నీ నెంబర్ ఇస్తాను, చేసినప్పుడు కొంచెం రెస్పాండ్ అవ్వు, సరేనా?
ఓకేనా. సరే అన్న.
ఇంకా అమ్మర్ లేదన్నా కదా ఈ మధ్య, అమ్మర్లో పంపిస్తానన్నా కదా, జరుగుతున్నాయా?
హ్యాంబర్లో కూడా ఉందన్నా.
అమ్మర్ గురించి సపరేట్ ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను అనిల్, నాకు డీటెయిల్స్ కావాలి ఎట్లా అని.
జరుగుతున్నాయి అక్కడ కూడా. నేను నీకు సెండ్ చేస్తాను చూడు డీటెయిల్సా.
నాకు సెండ్ చేయి,
సరే అన్న.
సరే అనిల్, ఓకే బాయ్.
ఆ, బాయ్.
విన్నారు కదా, ఐపీఎస్ కాంట్రాక్ట్లో డిగ్రీ వాళ్ళకి రానున్న రోజుల్లో jobs అనేటివి ఇస్తారంట. ఒక 3-4 కంపెనీస్ టైప్ అవుతున్నాయని అనేసి ఈ అబ్బాయి అంటున్నాడు, అనిల్ అనే అబ్బాయి, ఐపీఎస్ కాంట్రాక్ట్ సంబంధించి. సో ఇప్పుడు దినేష్ అన్న ఫోన్ చేద్దాం. దినేష్ అన్న అంటే ఏమంటారు, పెరి కాంట్రాక్ట్ సూపర్వైజరు అన్న దినేష్ అన్న. చూద్దాం సరేనా? ఇక్కడ చూడొచ్చు,
The number you have dialed is currently busy.
Busy వస్తూ ఉంది,
Please try later. మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీ ఉంది.
చూద్దాం ఎత్తడేమో చూద్దాం, లేదంటే ఇంకొకటి చేసి మళ్ళీ కావాల్సింటే బ్యాక్ చేద్దాం.
దయచేసి కొంత आपके द्वारा डायल किया गया नंबर अभी व्यस्त है, कृपया कुछ समय पश्चात प्रयास करें।
The person you have called is speaking to someone else. You can wait.
So peri contract అన్న ఒకరు బిజీగా ఉన్నాడు, సరేనా? వేరే వాళ్ళకి కాల్ చేసి మళ్ళీ మీకు వేరే అతనికి కాల్ చేసి తర్వాత దినేష్ అంతా మాట్లాడదాం. సింహు కాంట్రాక్ట్ ఉంది కదా, సో దిలీప్ అన్న, ఈయన పేరు దినేష్, ఆయన పేరు దిలీప్ అన్న. సో చూద్దాం, దిలీప్ సింహు కాంట్రాక్ట్ అనమాట. రింగ్ అవుతూనే ఉంది కానీ లిఫ్ట్ చేయట్లేదు,
The person you're calling is not answering.
lift చేయలేదు. ఇంకా నెక్స్ట్ సుధాకర్ అన్న చేద్దాం, ఆయన చేద్దాం, ఏమంటాడు చూద్దాం. ఈయన అసలు ఫోన్ లిఫ్ట్ చేయడు, ఎప్పుడు బిజీ బిజీగా ఉంటాడు. సప్తగిరి కాంట్రాక్ట్ సంబంధించిన సుధాకర్ అన్న, ఓకేనా?
సరసం ఇంకా ఎక్కువైతే చచ్చా చిచి. మీరు కాల్
సరేనా? సో ఇలా ఉంటాయన్నమాట. ఒక జాబ్ గురించి మనం వీడియో చేయాలంటే, ఎంక్వైరీ చేయాలంటే సో వీళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయరు, సరేనా? మనకు జేడీ పంపించరు, కొంతమంది పంపిస్తారు, కొంతమంది పంపించరు, వాళ్ళ పనులు వాళ్ళు బిజీగా ఉంటారు, పట్టించుకోరు అనమాట, సరేనా? నెక్స్ట్ పవన్ అజంతా కాంట్రాక్ట్ అంట, సో ఈ అన్నకు చేద్దాం, ఓకేనా?
మీరు కాల్ చేస్తున్న నంబర్ స్విచ్ ఆఫ్ గా ఉంది.
స్విచ్ ఆఫ్లో ఉంది.
దయచేసి తర్వాత ప్రయత్నించండి.
దినేష్ అన్నకి రింగ్ అవుతుంది ఫోను. కాంట్రాక్ట్ దినేష్ అన్న పెరి కాంట్రాక్ట్కి సంబంధించి ఫోన్ రింగ్ అవుతుంది. చూద్దాం వీళ్ళ దగ్గర ఏమన్నా jobs ఉన్నాయేమో. అన్నా అన్నా నమస్తే బాలా,
చెప్పరా. చెప్పరా.
ఎక్కడన్నా ఒక నిమిషం ఆగుతావా? ఒక నిమిషం ఆగి మాట్లాడినా.
చెప్పు చెప్పరా.
అదేనా ఏమీ చెప్పట్లేదు జాబ్ గురించి.
ఇప్పుడు వేకెన్సీ చెప్పలేదు, వేకెన్సీ లేవురా. చెప్తానా? నీకు చెప్పుకుంటానా?
ఇంకోటి వచ్చిందంటే ఈ మధ్య కొంచెం డిగ్రీ వాళ్ళు ఎక్కువయ్యారు.
డిగ్రీ వల్ల ఆ,
ఆస్ట్రాటెక్ స్టీల్ సంబంధించి వీడియో చేశాను. దాన్ని మీరు కాల్ చేస్తుంటే మీరు శాలరీస్ నాకు చెప్పింది ఒకటి, వాళ్ళు చెప్పింది ఇంకో చెప్తున్నారంట, వాళ్ళని కామెంట్ చేస్తున్నారు.
ఆ,
సో అది కొంచెం పట్టించుకోండి అన్న. నాకు ఏ చెప్తారో మీరు అవే చెప్పండి వాళ్ళకి.
సరే సరే.
అది ఒకరోజు చూసుకోండి. ఇప్పుడైతే ప్రజెంటు నువ్వు మాట్లాడి కూడా రికార్డ్ అవుతుంది, సరేనా?
ఆ, ఉమ్.
సో వాళ్ళందరూ ఏమంటే మీకు జాబ్స్ ఎవరు చెప్తారు, ఎలా వస్తాయి మీకు అనేసి అడుగుతున్నారు కామెంట్లో. సో వాళ్ళకి కొంచెం లైవ్లో చూపిద్దామనేసి వీడియో చేస్తున్నాను. సో నువ్వు చెప్పిన ఇన్ఫర్మేషన్ కూడా అది రికార్డ్ అయిందనమాట. సో ఏదైనా వస్తే నాకు జేడీ పంపించు, నేను చేస్తాను వీడియో.
వేకెన్సీ ఏం లేవు. వచ్చి, హలో, మూడు ఐటీఐకి ఐటీఐ డిప్లొమా ముగ్గురు కావాలరా.
అన్న చెప్పనా? IT
ITI diploma
ITI diploma.
Maps 14,000 salary, 15,000 PPT plus అంటే వెహికల్ వచ్చి ఊత్కోట సత్యవేడు. ఉంటే పంపిరా.
ఈ రెండు ఊర్లకైనా ఉండేది?
ఒక ముగ్గురు వేకెన్సీ ఉన్నాయి.
కంపెనీ
ప్రముఖ స్టీలు,
ఏ కంపెనీ?
ప్రముఖ స్టీల్
తోకో స్టీల్. తోకో టోరా సైడు IFF.
IFF.
అదేలే. సరే అయితే నేను అప్డేట్ చేస్తానా.
ముగ్గురు మాత్రం పంపించాలా.
సరేనా
సరే.
సరేనా, ఉంటే నాకు ఒకరు కాల్ చేయన్నా.
సరే, నేను బయట వెళ్తాను.
సరేనా? ఓకే. ఈయన దినేష్ అన్న పెరీ కాంట్రాక్ట్ సంబంధించి IT వాళ్ళు ముగ్గురు కావాలని అడుగుతున్నారు. సో ఈ జాబ్స్ పైన ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో దినేష్ అన్న పేరు ఇచ్చి పక్కన నెంబర్ ఇస్తాను, డైరెక్ట్గా మీరు కాల్ చేయొచ్చు. లేకుంటే నాకు కామెంట్ చేయండి ఇన్స్టాలో, నేను మీకు వాళ్ళ నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. క్లియర్గా మీరు మాట్లాడుకొని జాయిన్ అయితే అవ్వచ్చు, సరేనా? ఇంకా నెక్స్ట్ వేరే వేరే దానికి చేద్దాం కాంట్రాక్టర్కి. నెక్స్ట్ ఎవరున్నారు? నెక్స్ట్ వచ్చి పొన్ను సెల్వం అని ఒకసారి ఉన్నారు. వీళ్ళొచ్చి ఇది కాంట్రాక్ట్ పేరు వెళ్ది. సో అతనికి కాల్ చేద్దాం. ఏదన్నా ఉంటే మనకు చెప్తాడేమో చూద్దాం. వీళ్ళది IVS ఏదో సంథింగ్ వస్తుంది, చెక్ చేస్తాను. రింగ్ అవుతుంది ఫోను. AFS solution అనమాట, అంటే ఏ ఫైన్ సొల్యూషన్ ఎంటర్ప్రైజెస్ వీళ్ళ కాంట్రాక్టు. సో వీళ్ళ నుంచి మన ఫస్ట్లో ఏదో ఒకటి రెండు వచ్చాయి, తర్వాత రాలేదు,
நீங்கள் டயல் செய்த எண் தற்பொழுது பிஸியாக உள்ளது.
ఎత్తలేదు. చూసారు కదా. సో జాబ్స్ గురించి చేయడం అంటే వీడియోస్ అంత ఈజీ కాదనమాట, సరేనా? ఇప్పుడు నేను 5 మంది కాల్ చేస్తే లిఫ్ట్ చేసింది, ఇద్దరు లిఫ్ట్ చేశారు, ఇంకా మిగతా ముగ్గురు అనే వాళ్ళు లిఫ్ట్ చేయలేదు, ఓకేనా? ఇంకా ఉన్నారు చాలామంది, సో ట్రై చేస్తాను, ఏమంటారో చూద్దాం. దిలీప్ అని ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు, కనుక్కుందాం. హలో,
హలో అన్నా, చెప్పనా?
హాయ్ బ్రో, ఎలా ఉన్నారు?
బాగున్నారా?
కాల్ లేదు.
బాగున్నాను బ్రో. మీరు?
నేను బాగున్నాను.
చెప్పండి బ్రో.
అదే జాబ్ గురించి ఏం ఫోన్ చేయట్లేదే.
ప్రజెంట్ అయితే ఇప్పుడు ఎక్కడ అదే రాక్ వర్క్ ఆస్ట్రోటెక్ యాంబర్ ఇవే చూస్తున్నాను. అవి లేవు కదా ప్రజెంట్.
ఆస్ట్రోటెక్, రాక్వర్త్, అంబరు
యాంబర్.
ఈ మూడు చూస్తున్నారా? సరే ఓకే. చాలామంది ఈ మధ్య కొంచెం డిగ్రీలు ఎక్కువయ్యారు, డిగ్రీ డిప్లొమా కొంచెం ఎక్కువయ్యారు.
డిగ్రీయా? ఓకే.
దాని గురించి కంటిన్యూ కాల్స్ మెసేజ్లు వస్తున్నాయి.
ఆస్ట్రోటెక్ అయితే ఐటీఐ డిప్లొమా తీసుకున్నారు. శాలరీ 14.4 వస్తుంది నెట్ పే, అన్ని కట్టేసుకున్నాం. 8 hours 3 shifts అక్కడ. గ్రూప్ లో పెట్టారు, ఆల్రెడీ వీడియోస్ చేశారు. ఎవరైనా ఉంటే రెఫర్ చేయండి.
సరే అయితే సరే, రేపు ఇంకో వీడియో చేస్తున్నాను కాబట్టి నేను చెప్తాను.
ఓకే ఓకే.
అంటే ఆస్ట్రోటెక్ స్టేజ్లో ఏంటంటే దినేష్ అన్న
పేరు పేరు
పేరు కాంటాక్ట్ ఆయన కూడా ఉన్నాడు. మీ రెండు రన్ అవుతున్నాయి దాంట్లో, ఇద్దరువేనా? సరే సరే ఓకే. అయితే మీ నెంబర్లు ఇస్తాను కింద డిస్క్రిప్షన్లో, కావాల్సిన కాల్ చేస్తారు.
Okay bro.
ఓకేనా?
Okay bro.
సరే అయితే.